హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ తెలుగు ఉగాది శుభాకాంక్షలతో శ్రీ క్రోధీనామ సంవత్సరంలోకి మనం అడుగు పెట్టబోతున్నాం. మరి ఈ క్రోధీనామ సంవత్సరంలో రాశి ఫలితాలు పన్నెండు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, మరి గ్రహ గోచార రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త తెలుగు సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కాబట్టి మనం మన రాశి చక్రం లేదంటే మన ఫలితాలు ఆస్ట్రాలజీ ప్రకారం మన ఫలితాలు బాగున్నాయా, లాభాలున్నాయా, నష్టాలున్నాయా అనేక విషయాలు మనం ఈ రాశి ఫలితాలను బట్టి తెలుసుకోవచ్చు. మరి కొత్త సంవత్సరం తెలుగు సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కాబట్టి ఒక్కొక్క రాశి ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మరి రాశి ఫలితాలు చూస్తే పన్నెండు రాశుల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడుగా ఉన్నాయి ఈ సంవత్సర కాలంలో. ఈ రాశి వారికి అదృష్ట యోగం అయితే ఉంది. ఆ అదృష్టం కూడా డెబ్బై ఐదు శాతంగా బాగుంది. పేరు ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతారు. ధనస్థానంలో గురుగ్రహం వల్ల సౌఖ్యం, కీర్తి, లాభాలు, ధనలాభం. అలాగే ధర్మంగా మీరు కార్య నిర్వహణ చేయాలి కాబట్టి ఆ విధంగా కూడా ఉంటారు. అలాగే గురుబలం మే వరకు తక్కువగా ఉన్న తర్వాత గురుబలం మే వరకు ఉంది, అయినా కూడా తక్కువగా ఉన్న కూడా మీకు తర్వాత మంచి ఫలితాలు ఉంటాయి. ధనలాభం అయితే మీకు చాలా అనుకూలంగా శుభప్రదంగా ఉంది. అభిష్ట సిద్ధి కలగబోతుంది మీకు. విద్యాయోగం అయితే ఉంది. అలాగే శని మీకు విశేషమైన లాభాన్ని ప్రసాదించబోతున్నాడు. ఉద్యోగం అయితే మీరు ఉద్యోగస్తులైతే మంచి ఆలోచన విధానంతో పనిచేయండి, తప్పకుండా మీకు కలిసి వస్తుంది. వృత్తి చేసుకున్న వారైతే వృత్తిలో రాణిస్తారు. మీరు వ్యవసాయస్తులైతే పంటలు బాగా పండుతాయి. విదేశీ యోగం అయితే అనుకూలంగా ఉంది. తీర్థయాత్రలు చేస్తారు. భూమి, గృహము, వాహన యోగాలు అయితే కలిసి వస్తాయి మీకు. అలాగే వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో కళ్యాణ గడియలు చాలా బలంగా ఉన్నాయి. సంతాన యోగం కూడా ఉంది. పిల్లల అభివృద్ధి చాలా బాగుంటుంది. ఈ సంవత్సర కాలంలో ఈ మేషరాశి వారు ఆనందంగా గడపగలుగుతారు. కుటుంబ సభ్యులకు మేలు కలుగుతుంది. ప్రయత్నాలు సఫలమవుతాయి. అనారోగ్య సమస్యలు అయితే తక్కువగా ఉన్నాయి. మీ మీ రంగాల్లో కృషి చేసినట్లయితే త్వరగా కార్యసిద్ధి కూడా ఉంటుంది. ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. ధర్మంగా ఉండడం వల్ల ఆనందం, సంతృప్తి, మనశ్శాంతి సంపూర్ణంగా లభిస్తాయి. ఇక మార్చి ఇరవై తొమ్మిది నుంచి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. వీరికి శని ధ్యానం మేలు చేస్తుంది.
కాబట్టి మీరు శని ధ్యానం చేయడం ఉత్తమం. ఇక రెండో రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడుగా ఉన్నాయి. అదృష్ట యోగం అయితే ఇరవై ఐదు శాతమే కనిపిస్తుంది. ఏకాదశంలో రాహుగ్రహం వల్ల రాజగౌరవం, ప్రభు సన్మానాలు, పశులాభాలు, భోజన సౌఖ్యం, వస్త్రం, వస్తుప్రాప్తి మొదలగు శుభ ఫలితాలనేవి మీ జీవిత కాలంలో ఈ సంవత్సర కాలంలో ఉంటాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే ఉద్యోగస్తులైతే గుర్తింపు పెరుగుతుంది. విద్యా విద్యా విషయంలో మీరు విద్యార్థులైతే గురుబలం అనుకూలంగా అయితే లేదు. నూతన ప్రయత్నాలు అయితే చేస్తారు, అవి సఫలమవుతాయి. వ్యాపారంలో అయితే జాగ్రత్తగా ఉండాలి. వృత్తిలో కష్టపడి పనిచేయాలి. గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి మీరు కొంచెం దోష నివారణ చేసుకోవడం ఉత్తమం. అలాగే విదేశీ యోగం కూడా అనుకూలంగా ఉంది. వ్యవసాయస్తులకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీరు ప్రయాణం చేసేటప్పుడు శ్రద్ధ పెట్టి ప్రయాణం చేయడం ఉత్తమం. భూమి, గృహ, వాహన యోగాలు అయితే బాగున్నాయి. ఇక వివాహం కాని వారికి వివాహ గడియలు అయితే ఆలస్యం అవుతాయి. సమిష్టి నిర్ణయాలు తీసుకుంటూ శుభ ఫలితాలకై మీరు జాగ్రత్తగా జీవితంలో ముందుకు వెళ్ళడం ఉత్తమం. ఇక మూడో రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరుగా అయితే ఉన్నాయి. ఇక మిథున రాశి వారికి యాభై శాతం అయితే అదృష్టం ఉంది. పూర్వార్ధంలో గురువు వల్ల కీర్తి వృద్ధి, సర్వత్ర విజయం, శత్రువులు మిత్రులు అవడం జరుగుతూ ఉంటుంది. రాహువు దశమ రాజ్య కేంద్రంలో సంతోషం, భోజన సౌఖ్యం, కర్మసిద్ధి, శరీర లాభం మొదలైన శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. మే తర్వాత గురు బలం తగ్గుతుంది. విద్యాయోగం అయితే శుభప్రదంగా ఉంది. ఉద్యోగంలో పదవీ లాభాలు ఉన్నాయి. వ్యాపారంలో ధనలాభం ఉంది. వృత్తి నైపుణ్యంతో ఉన్నత స్థితిని సాధిస్తారు. వ్యవసాయం కలిసి వస్తుంది. విదేశీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ధనలాభం మే వరకు అయితే అద్భుతంగా ఉంది మీకు. వివాహ గడియలు మే వరకు సానుకూల ఫలితాలు ఉన్నాయి. కష్టాలు తొలగిపోతాయి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. లక్ష్యాలను మీరు నెరవేర్చుకోగలుగుతారు ఈ సంవత్సరంలో. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా అయితే ఉన్నాయి. ఇక అదృశ్య యోగం అయితే యాభై శాతం అయితే ఉంది. ఏకాదశంలో గురుగ్రహం వల్ల కీర్తి వృద్ధి, శత్రువులపై విజయం సాధిస్తారు. మూడో రాశిలో కేతు వల్ల సౌభాగ్యం, ధనలాభం, ఆరోగ్యం వంటి శుభ ఫలితాలు ఉన్నాయి. విద్యార్థులకు బ్రహ్మాండమైన విద్యాయోగం అయితే ఉంది. ఉద్యోగరీత్యా పూర్వార్ధం బాగుంటుంది. అలాగే వ్యాపారంలో రాణించగలుగుతారు. మే నుండి విశేష లాభాలు అయితే ఉన్నాయి. వ్యవసాయంలో రైతులకు విజయాలు ఉంటాయి. విదేశీయానానికి అవకాశం వస్తే సద్వినియోగం చేసుకోవడం ఉత్తమం. తీర్థయాత్రలు చేయగలుగుతారు. అలాగే భూమి, గృహము, యోహన యోగాలు మీకు శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాయి. మంచి జీవిత భాగస్వామి లభిస్తుంది. సంతాన సౌఖ్యం అయితే ఉంది. ఆనందం, సంతృప్తి, మనశ్శాంతి అనేది ఈ రాశి వారికి పుష్కలంగా ఈ సంవత్సర కాలంలో ఉన్నాయి. మరిన్ని శుభ ఫలితాలు రావాలి అంటే మీరు గురువు కానీ శని కానీ రాహు కానీ మీరు శ్లోకాలు చదువుకుంటూ ముందుకు వెళ్ళడం ఉత్తమం ఈ సంవత్సర కాలంలో. ఇక సింహరాశి సింహరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానం రెండుగా ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్ట యోగం ఇరవై ఐదు శాతమే ఉంది. భాగ్య బృహస్పతి యోగం వల్ల మే వరకు ధనలాభం ఉంది. అలాగే మంచి భోజన సౌఖ్యం ఉంది, సుఖము లభిస్తాయి. శని రాహు కేతు గ్రహాలు సహకరించడం లేదు కాబట్టి వారిని మీరు ఆకట్టుకోవాలి, అంటే ధ్యానం చేయాలి. విద్యార్థులకైతే మే వరకు మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. వ్యాపార యోగం కూడా మే వరకు బాగుంటుంది. ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఇక వృత్తిలో జాగ్రత్తగా ఉంటే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇక వ్యవసాయం చేసేవారికి కృషికి తగిన ప్రతిఫలం అయితే లభిస్తుంది. ఇక మే తర్వాత విదేశీ ప్రయాణాలు చేసేవారు సాంకేతిక లోపాలు రాకుండా చూసుకోవడం ఉత్తమం. అలాగే భూమి, గృహ, వాహన విషయంలో ప్రయత్నాలు అనేది బాగా చేయడం ఉత్తమం. ఇక వివాహం కాని వారికి మే వరకు అయితే అనుకూలంగా ఉంది. ఇక మీరు మనోధైర్యంతో కష్టాలను అధిగమిస్తూ ముందుకు వెళ్ళడం మంచిది. అలాగే కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఇక కన్యరాశి కన్యరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండుగా అయితే ఈ సంవత్సర కాలంలో ఉన్నాయి. ఇక కన్యరాశి వారికి గురు శని గ్రహాల వల్ల యాభై శాతం శ్రేష్టమైన ఫలితాలు ఉన్నాయి. మే నుండి బృహస్పతి అనుకూల గ్రహం వల్ల విశేష ధనలాభం ఉంది. అలాగే గృహ లాభం కూడా ఉంది. మంచి భోజనం తదితర ఫలితాలు అయితే ఉంటాయి. ఇక ఉన్నత విద్యలో అయితే రాణించగలుగుతారు. ఉద్యోగంలో పదవి యోగం అయితే ఉంది. స్థిరత్వం మీకు ఏర్పడుతుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో అధిక లాభాలు ఉన్నాయి. ఎంచుకున్న రంగంలో ప్రతిభ కనపరుస్తారు. వ్యవసాయంలో కొత్త ప్రయోగాలు సఫలమవుతాయి. పంటలు బాగా పండుతాయి. విదేశీయాన ప్రయత్నాలు విజయం సాధిస్తారు. మే వరకు సామాన్యంగా ఉన్న ఆ తర్వాత అద్భుతమైన లాభాలు ఉంటాయి. పెట్టుబడులు కలిసి వస్తాయి. కార్యసిద్ధి అనేది ఉంది. మే తర్వాత వివాహ యోగం అయితే శుభప్రదంగా ఉంది మీకు. ఇక సంతానం గురించి శుభవార్తలు వింటారు. కీర్తి ప్రతిష్టలు పెరిగితే సుఖాలే మీకు ఈ సంవత్సరం అంతా అధికంగా ఉన్నాయి. ఆనందాన్ని, మనశ్శాంతిని, సంకల్ప సిద్ధిని కూడా మీరు పొందుతారు. ఇక తులారాశి తులారాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా అయితే ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టయోగం యాభై శాతం ఉంది. గురు రాహువులు మీకు యోగాన్ని చూపిస్తున్నారు. మే వరకు సప్తమంలో మేషగురువు రాజదర్శనం, ఆరోగ్యం, ఇష్టకార్యసిద్ధి వంటి శుభ ఫలితాలను ప్రసాదిస్తాడు. ఇక షష్ఠ స్థానంలో మీన రాహు ధైర్యాన్ని, శత్రువులపై విజయాన్ని, భూల లాభాన్ని కలుగజేస్తాడు. పూర్వార్ధంలో బ్రహ్మాండమైన విద్యాయోగం అయితే ఉంది. ఉద్యోగంలో అధికార లాభం సూచితం. వ్యాపారంలో అధిక లాభాలు ఉన్నాయి. వృత్తులు అంచెలంచెలుగా వెదుగుతారు. వ్యవసాయాల్లో మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. ఇక విదేశీ ప్రయత్నాలు అయితే సఫలమవుతాయి. తీర్థయాత్రలు చేస్తారు. భూమి, గృహ, యోహన యోగాలు కలిసి వస్తాయి. ఈ ఏడాది వివాహ యోగం అనేది శుభప్రదంగా ఉంది మీకు. ఇక సంతాన వృద్ధి అయితే కలుగుతుంది.
ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా అయితే ఉన్నాయి. ఈ రాశి వారికి యాభై శాతం అదృష్ట యోగం ఉంది. ఉత్తరార్ధంలో వృషభ బృహస్పతి రాజ దర్శనం, ఆరోగ్యం, ఇష్టకార్యసిద్ధి చేస్తాడు. ఏకాదశంలో కన్యకేతువు పశులాభాన్ని, భోజన సౌఖ్యాన్ని, వస్త్ర వస్తుప్రాప్తిని కలిగిస్తాడు. మంచి విద్యాయోగం అయితే ఉంది. మనోభిష్టం సిద్ధిస్తుంది. ఉద్యోగంలో అధికార లాభం ఉంది. వ్యాపారం కలిసి వస్తుంది. వృత్తిలోనూ కృషికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. వ్యవసాయంలో ఆశించిన లాభాలు వస్తాయి. విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. పుణ్యక్షేత్ర దర్శనం అంటే మీకు కొత్త శక్తిని ఇస్తుంది. మే తర్వాత ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. భూగృహ వాహన యోగాలు సానుకూల ఫలితాలు ఉన్నాయి. ఉత్తరార్ధంలో కళ్యాణ గడియలు అయితే బాగున్నాయి. సంతాన భాగ్యం ఉంది. కీర్తి ప్రసి కీర్తి ప్రతిష్టలు అయితే పెరుగుతాయి. ఇక మకర రాశి. మకర రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటికైతే ఉన్నాయి. ఇక గురు కేతు గ్రహాల వల్ల అదృష్ట యోగం యాభై శాతం అనుకూలంగా ఉంది. ఉత్తరార్ధంలో గురువు ఐశ్వర్యం, కర్మసిద్ధి, కుటుంబ సౌఖ్యం కలుగజేస్తాడు. తృతీయ స్థానంలో రాహువు సౌభాగ్యం, ఆరోగ్యం, కీర్తి తదితర ఫలితాలను ఇస్తాడు. చక్కని విద్యాయోగం సూచితంగా ఉంది. ఉద్యోగంలో పదోన్నతులు సిద్ధిస్తాయి. పలు మార్గాల్లో అభివృద్ధిని సాధిస్తారు. దశ దిశలా వ్యాప్తి చెందుతారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. బుద్ధి బలంతో మెప్పిస్తారు. స్థిరమైన వృత్తి లభిస్తుంది. వ్యవసాయ పరంగా కలిసి వస్తుంది. ఆశించిన లాభాలు వస్తాయి. విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి అయితే ఉంది. ఉత్తరార్ధంలో అభివృద్ధిని సాధిస్తారు. వివాహం కాని వారికి మే తర్వాత ప్రయత్నాలు ఫలించే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. కొందరికి ఆదర్శనీయులు మీరు కొందరికి ఆదర్శనీయులు అవుతారు. కష్టాలు తొలగిపోతాయి. కాలానుగుణమైన నిర్ణయాలతో ముందుకు వెళ్ళండి. సంతృప్తి, మనశ్శాంతి, సంకల్ప సిద్ధి బ్రహ్మాండంగా అయితే మీకు ఉన్నాయి. ఇంకా ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదుగా అయితే ఉన్నాయి. ఈ రాశి వారికి డెబ్బై ఐదు శాతం అదృష్ట యోగం ఉంది. పూర్వార్ధంలో పంచమ బృహస్పతి, మేషంలో ఐశ్వర్యం, కర్మసిద్ధి, కుటుంబ సౌఖ్యం తదితర ఫలితాలు ఉన్నాయి. దశమంలో కేతువు సర్వ సుఖాలను ప్రసాదిస్తున్నాడు. బృహస్పతి అనుగ్రహం వల్ల విద్యార్థులు మే వరకు అద్భుతమైన విద్యాయోగం ఉంది. గురు శ్లోకం చదువుకుంటే ఉత్తరార్ధంలో కూడా శుభ ఫలితాలు ఉంటాయి. ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో అధికార యోగం సూచితం. వ్యాపారంలో మే వరకు బ్రహ్మాండమైన లాభాలు ఉన్నాయి. భవిష్యత్తు ఆశాజనకంగా ఉంటుంది. వృత్తిలో త్వరగా అభివృద్ధిని సాధిస్తారు. నమ్మకం మిమ్మల్ని రక్షిస్తుంది. నూతనత్వంతో కూడిన ఆలోచనలతో విజయాన్ని సాధిస్తారు. వ్యవసాయంలో మంచి పంట చేతికి అందుతుంది. విదేశీ యోగం అద్భుతంగా ఉంది. మే వరకు విశేష ఆర్థిక యోగాలున్నాయి. తర్వాత రుణ సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. భూగృహ వాహన యోగాలు అనుకూలిస్తాయి. వివాహ ప్రయత్నాల్లో ఉన్నవారికి మే లోపల మంచి భాగస్వామి దొరుకుతుంది. సంతాన అభివృద్ధిని సాధిస్తారు. సమస్యలు తొలగుతాయి. ధర్మదేవత అనుగ్రహం వల్ల సంతృప్తికరణ జీవితం, మనశ్శాంతి అనేది లభిస్తుంది.
ఇక కుంభరాశి కుంభరాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటిగా ఉన్నాయి. కుంభరాశి వారికి ఏడాది గురు, శని, రాహు, కేతు గ్రహాలు వ్యతిరేక ఫలితాలను ఇస్తున్నాయి. ఏకాగ్రతతో ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. లోతుగా ఆలోచించి సమిష్టి నిర్ణయాలు తీసుకోండి. విద్యార్థులు కష్టపడి చదువుకోవాలి. ఉద్యోగంలో సకాలంలో పనిచేస్తే ఇబ్బందులు తొలగుతాయి. వ్యవసాయంలో పరిస్థితులు అనుకూలంగా అయితే లేవు. గ్రహదోష నివారణార్థమై ఇష్టతా ఇష్ట దేవతా సందర్శనం చేసుకోవడం ఉత్తమం. ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండాలి. సంతానంతో ఇబ్బందులు ఎదురుకాకుండా శాంతంగా వ్యవహరించాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ధర్మబద్ధంగా నడవాలి. మార్చి ఇరవై తొమ్మిది నుంచి కుంభరాశి వారికి ద్వితీయ స్థానంలో ఏలినాటి శని ఉంటుంది. కాబట్టి ఏలినాటి శని ఈ కుంభరాశికి ఉండడం వల్ల మీరు శని దోషం చేసుకోవడం ఉత్తమం. ఇక చివరిగా మీనరాశి. మీనరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగుగా ఉన్నాయి. మీనరాశి వారికి ధనస్థానంలో బృహస్పతి పూర్వార్ధంలో సదా రక్షిస్తున్నాడు. సుఖం, సౌభాగ్యం, కీర్తి తదితర శుభ ఫలితాలను ఇస్తున్నాడు. వాక్శుద్ధి వీరిని కాపాడుతూ ఉంటుంది. విద్యాయోగం మే వరకు అనుకూలంగా ఉంది. ఉన్నత విద్యల్లో బాగా కష్టపడాలి. ఉద్యోగం సానుకూలంగా అయితే ఉంది. వ్యాపార పరంగా అయితే మిశ్రమంగా ఉంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. విదేశీ ప్రయత్నాలు సఫలమవుతాయి. గ్రహదోష నివారణకి తీర్థయాత్రలు చేస్తే మంచిది. ఆరోగ్యపరంగా శ్రద్ధ అవసరం. భూగృహ వాహన యోగాలు మిశ్రమంగా ఉన్నాయి. వివాహం కాని వారికి మే వరకు కళ్యాణ గడియలు బాగా ఉన్నాయి. సంతాన యోగం అయితే శుభప్రదంగా ఉంది. మార్చి ఇరవై తొమ్మిది నుంచి మీనరాశి వారికి జన్మరాశిలో ఏలినాటి శని ఉంది. కాబట్టి శని ధ్యానం చేయడం ఉత్తమం. కాబట్టి ఇదండి మరి శ్రీ క్రోధీనామ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు తెలుగు సంవత్సరంలో ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఫలితాలను అంచనా వేసుకోగలరు. So thank you thank you for watching.